శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావం ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతోమంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. కన్యారాశి వారికి ఈ జులై మాసము ఎలా ఉంది అంటే బాగుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. అనుకూలవంతముగానే ఉంటుంది గాక. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు అనేటువంటివి ఉండవచ్చునేమో, కానీ మీ ఎదుగుదలకు మాత్రము ఉపయోగపడతాయి గాక. కాస్త అవకాశాలు కొన్ని చేతికి అందినట్టే అంది జారిపోతున్నాయి ఏమిటా అనేటువంటి ఆలోచన చేసేలోపే మళ్ళీ మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా మీది మీకు చేస్తున్నాము అనేటువంటి మాట వస్తుంది. వృత్తి వ్యాపారాలలో చేసుకునేటువంటి పెద్దల సలహాలు అనేటువంటివి పాటిస్తే మీకు యోగదాయకముగా ఉంటుంది గాక. ఆర్థిక వ్యవహారాలు కొంచెం నిరుత్సాహముగా ఉన్నప్పటికీ కానీ ఏదో ఒక రకమైనటువంటి మేలు స్థిరత్వముతో అనుకూలవంతమైనటువంటి ఒక పెద్ద మార్పు అనేటువంటిది జరిగే పరిస్థితులు ఉన్నాయి. రుణాలు ఒత్తిడి అనేటువంటిది పెరుగుతుంది, అయినా వాటిని సమన్వయము చేసుకుని తీర్చేయగలుగుతారు గాక. చేయవలసినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. వాహనాల్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్త, ఎక్కువగా లాంగ్ డ్రైవ్ అనేటువంటిది లేకుండా జాగ్రత్త వహించండి. కొంచెము ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అని మీ మనస్సుకు మీకే తెలిసినప్పటికీ వాటిని మళ్ళీ మీరే సమన్వయము చేసుకొని సర్దుబాటు చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక ముఖ్య విషయములో మిత్రులతో కాస్త వాదోపవాదాలు అనేటువంటిది జరిగే పరిస్థితి ఉన్నది. అంటే అది కాదు అంటే ఇది కాదు అనేటువంటి మాట ఉంటుంది. కానీ తర్వాత మీ మాటకే మొగ్గు చూపి వాళ్ళు కూడా సరేలే అనేటువంటి ఇది ఉంటుంది. అలాగే చిన్న తరహా పరిశ్రమలు అనేటువంటివి పెట్టుకున్నటువంటి వాళ్లకు కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ నెలాఖరులో మేలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు యోగవంతమైనటువంటి కాలము కనపడుతున్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా కొంత యోగ యోగకరంగానే ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలలో మంచి అనుకూలమే ఉంటుంది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని తన అనుగుణంగా ముందుకు వెళ్ళండి, మేలు జరుగుతుంది. జయోస్తు. శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జులై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జులై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన పన్నెండు రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి? చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావం ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతోమంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసంలో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా.